నమస్తే, welcome to Chinnu's Harivillu. నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఈ రెసిపీ చాలా ఆరోగ్యకరమైనది మరియు రుచికరమైనది. ఇవే సజ్జల అరిసెలు. సంక్రాంతి స్పెషల్గా చేసుకునే ఈ అరిసెలు సజ్జలతో చేస్తే మరింత హెల్తీగా ఉంటుంది. అయితే ఇది చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్దాం. ఈ రెసిపీ కోసం మనకు కావలసిన పదార్థాలు: సజ్జలు 1 కప్పు, బెల్లం 1 కప్పు, నూనె డీప్ ఫ్రైకి సరిపోయేంత, ఏలకుల పొడి అర టీ స్పూన్, నీరు అవసరమైనంత. మొదట సజ్జలను పొడిగా వేయించుకోవాలి. పొడిగా వేయించుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన సజ్జలను మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక ప్యాన్లో బెల్లం వేసి నీళ్లు కలుపుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఏలకుల పొడి కలుపుకోవాలి. బెల్లం పాకం కాగానే దానిలో సజ్జల పిండి కలుపుకోవాలి. అవసరమైతే కొన్ని నీళ్లు కూడా కలుపుకోవచ్చు. పిండిని మందపాటి చిన్న చిన్న పూరీలుగా చేసుకొని నూనెలో వేయించుకోవాలి. బంగారు రంగులోకి వచ్చిన తర్వాత తీసి వడ్డించుకోవాలి. ఇలా తయారు చేసిన sajja ariselu చాలా రుచికరంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైనవి కూడా. ఇంట్లోనే తయారు చేసుకుని అందరితో పంచుకోండి. ధన్యవాదాలు.